అందరికీ నమస్కారం. నేను మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ. అందరికీ హోలీ శుభాకాంక్షలు, వసంతోత్సవ శుభాకాంక్షలు మరియు కామదహన సంబంధించినటువంటి శుభాకాంక్షలు. మనకి హోలీ పౌర్ణమి, విశేషంగా వసంత పౌర్ణమి ఏదైతే ఉందో, వసంతోత్సవం ఏదైతే ఉందో చాలా ప్రత్యేకమైనటువంటి పండుగ. ముఖ్యంగా ఉత్తర భారతంలో ఈ పండుగని చాలా పెద్ద పండుగ కూడా జరుపుకోవడం మనం చూస్తాం. దీనికి సంబంధించినటువంటి పౌరాణిక విషయం ఈ రకంగా ఉంది. మనకి కృతయుగంలో ప్రహ్లాదుడు విష్ణు భక్తుడిగా, హిరణ్యకశిపుడు హిరణ్యాక్షుడికి విష్ణు అంటే ద్వేషం అధికంగా ఉండడం, అందులో హిరణ్యకశిపుడికి ప్రహ్లాదుడు జననం జరిగిన తర్వాత ప్రహ్లాదుడు విష్ణు భక్తుడిగా ఉండడం చూసి తన కొడుకుని ఎలాగైనా మార్చాలని ప్రయత్నం చేసి విఫలమై ఇంకా ఇతను మారడు, ఇతన్ని సంహరించాలని నిర్ణయం తీసుకున్నాక హిరణ్యకశిపుడు అనేక విధాలుగా ప్రహ్లాదుడిని చంపడానికి కొండల మించి విసిరించేయడం, సముద్రంలో పడేయడం వంటివి అనేక విషయాలు చేసి ప్రహ్లాదుడికి ఏమీ కాకపోవడం చూసి తన చెల్లి అయినటువంటి హోలికని పిలుస్తాడు. హోలిక రాక్షసి. ఆమె తన యొక్క శక్తులతో విష్ణు భక్తులని అలాగే సృష్టిలో ఉన్న అందరినీ కూడా హింసిస్తూ ఉండేది. అయితే హోలికకి అగ్నిలో దూకినా తనకి అగ్ని ఏమీ చేయలేనటువంటి వరం ఒకటి ఉంది. ఆ అగ్నిలో దూకినా చచ్చిపోకుండా ఉండేటువంటి శక్తి ప్రభావం చేత హోలికని పిలిచి, నీవు నా కుమారుడైనటువంటి ప్రహ్లాదుడితో కలిసి నువ్వు అగ్నిలో దూకు, నీకు ఎటువంటి హాని జరగదు, ప్రహ్లాదుడు చనిపోతాడని చెప్పడం, అగ్నిహోత్రాన్ని సృష్టించి అగ్నిలోకి హోలిక ప్రహ్లాదుని పట్టుకుని వెళ్ళి కూర్చోగా ప్రహ్లాదుడు విష్ణు భక్తుడు అవడం చేత హోలిక తన శక్తి మొత్తం కోల్పోయి ప్రహ్లాదుడిగా శక్తి రావడం, హోలిక తన కోల్పోయినటువంటి శక్తి వల్ల దహనం జరిగి ప్రహ్లాదుడు సజీవంగా ఉండడం చేత ఆ రోజు నుంచి హోలికా దహన అనేటువంటి కార్యక్రమాన్ని చేయడం, తర్వాత రోజు హోలిక చనిపోయి సృష్టిలో ఉన్న ప్రజలందరూ కూడా ఆనందంగా హోలీ పండుగను చేసుకున్నట్టుగా మనకి పురాణ కథ ద్వారా చెప్పబడింది. అందుకనే హోలీ పండగ చాలా విశేషమైనది, ప్రాధాన్యమైనది. ముఖ్యంగా ఉత్తర భారతంలో ఇక్కడి నుంచి వసంతోత్సవాలు కూడా చేసుకోవడం, హోలీ పండుగ వంటి చేసుకోవడం చాలా విశేషం. ఇంకా ఇదే కాకుండా మనకి మరొక కథ ప్రకారం హోలీ పౌర్ణమి రోజే ఫాల్గుణ మాసం ఉత్తర నక్షత్రం ఉండడం, ఉత్తర ఫాల్గుని నక్షత్రం కూడుకున్నటువంటి పౌర్ణమి రోజు రతీ మన్మధులు ఎలాగైనా సరే శివుడి యొక్క ధ్యానాన్ని తప్పించి ఆయనకి మన్మథ క్రియలు కలిగి పార్వతితో ఆయన కలిసి ఉండాలి, వారికి సంతానం కలగాలనేటువంటి దీంతో దేవతలందరూ కోరడం చేత మన్మధుడు మన్మథ బాణాన్ని ప్రయోగించినటువంటి రోజు ఈ హోలీ పౌర్ణమి రోజు. ఆ ఆ మన్మథ బాణం ప్రభావం చేత శివుడు తన యొక్క ధ్యానంలో బయటకు వచ్చి మూడో నేత్రంతో కాముడైనటువంటి మన్మధుడిని భస్మం చేసినటువంటి రోజు, కామ దహనం జరిగినటువంటి రోజు ఈ రోజు. అప్పుడు బ్రహ్మ, రతీదేవి, మిగతా దేవతలందరూ వచ్చి బ్రహ్మ శివుణ్ణి, మన్మధుడు లేకపోతే నేను సృష్టిని కొనసాగించలేను, ఇక్కడితో సృష్టి ఆగిపోతుంది, ఎలాగైనా మన్మధుడిని తిరిగి బతికించాలని కోరగా మన్మధుడికి తిరిగి ఇదే హోలీ పౌర్ణమి రోజు, ఫాల్గుణ పౌర్ణమి రోజు తిరిగి అతనికి ప్రాణం ఇవ్వడం. ఇదే కాకుండా ఈ రోజు నుంచి నువ్వు ఎవ్వరికీ కనపడవు, కేవలం రతీదేవికి మాత్రమే కనపడతావు అనేటువంటి వరం ఇవ్వడం, ఇవి జరిగినటువంటి రోజు. అందుకని ఈరోజు కామదహనాన్ని కూడా ప్రత్యేకంగా చేస్తారు. ఈరోజు ఎవరైతే శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని, విశేషించి ఈరోజు శివపార్వతుల్ని తలుచుకుని ఈ యొక్క పౌరాణిక కథలు వింటారో వారికి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం చేత, శివుడి యొక్క అనుగ్రహం చేత శుభ ఫలితాలు కలుగుతాయి. పాల్గొన్న పౌర్ణమి రోజు విష్ణుమూర్తి ఆలయాలకు వెళ్ళడం, వసంతోత్సవాల్లో పాల్గొనడం, వసంతోత్సవాల్లో జరిగేటువంటి జల్లేటువంటి ఆ పసుపు కుంకుమ వంటి వాటితో రంగులతో చేసినటువంటి ఆ వసంతోత్సవం జలాలని గనక జల్లుకున్నట్లయితే అక్కడ ఉన్నటువంటి వారు ఆడేటువంటి నాట్యం, ఆ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం చూసినట్లయితే ప్రతి ఒక్కరికి కూడా శుభాలు కలుగుతాయని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఈ రకంగా హోలీ పౌర్ణమి చాలా విశేషమైనటువంటి ప్రత్యేకమైనటువంటి పండుగ. ఈరోజు చేసేటువంటి శివారాధనకి, విష్ణుమూర్తి ఆరాధనకి చాలా విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ హోలీ పౌర్ణమి శుభాకాంక్షలు. నమస్కారం. మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ.